Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, సంక్రాంతి సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేవి 2 డేస్ మాత్రమే ఉంటాయి. చాలామంది ఆఫర్ క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫర్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఆఫర్ ఉన్నటువంటి టైంలోనే కోర్సెస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మళ్ళీ వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సు విత్ దీనిపైన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. 299 రూపీస్కి దీన్ని ఇప్పుడైతే అందించడం జరుగుతుంది. దీనిలో మీకు టెస్ట్ సిరీస్ వస్తుందంటే మనం ఓల్డ్ గ్రూప్ 2కి సంబంధించి కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ విత్ మీకు రాబోయేటువంటి ఏదైతే ఎకానమీ సర్వే కావచ్చు అండ్ తెలంగాణ ఎకానమీ కావచ్చు అండ్ ఇండియా ఎకానమిక్ సర్వేకి సంబంధించిన క్లాసెస్ కూడా దీనిలో మేము యాడ్ చేస్తాం. ఇంకా ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, అదేవిధంగా రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 99కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర, అదేవిధంగా చరిత్రకు సంబంధించి టోటల్ వీడియో క్లాస్ అనేది 69 రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు తెలంగాణ కల్చర్ టాప్ 100 బిట్స్ సంబంధించి 30 రూపీస్కి అందిస్తున్నాం. And constable full video course అనేది 149 రూపీసే ఉంది. Forest beat officer and SI full ఈ మూడింటికి సంబంధించినట్టు ఫుల్ వీడియో కోర్సెస్ అనేటువంటి 149 రూపీస్కి ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగ విరమణ వయసు పెంపు సరికాదు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. లక్షల మంది నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టడమే, ఆ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలి, లేకుంటే ప్రభుత్వానికి కాంగ్రెస్కు భారీ నష్టం తథ్యం. జాతీయ OBC intellectual forum chairman Ramakrishna అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఉద్యోగ విరమణ వయసు పెంపు సరికాదు అని అనుకున్న వాళ్ళు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలామంది నిరుద్యోగులు నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగుల పదవి విరమణ వయసు 63 సంవత్సరాలకు పెంచడం రాష్ట్ర ప్రభుత్వానికి శ్రేయస్కరం కాదని, దీనివల్ల ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుందని జాతీయ OBC intellectual forum chairman Ala Ramakrishna హెచ్చరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగ విరమణ వయసును పెంచడం అంటే లక్షలాది మంది నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టడమేనని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని డిమాండ్లు వచ్చినప్పటికీ ఈ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నట్టు చూడవచ్చు. ఈ మేరకు ఆదివారం ఆయన టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ను కలిసి వినతి పత్రం సమర్పించినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. అనంతరం బషీరాబాద్లో ఉన్నటువంటి ఫోరం కార్యాలయంలో రామకృష్ణ మాట్లాడుతూ ఉద్యోగ విరమణ వయసు అనేటువంటిది పెంచనున్నట్లు గత 3 రోజుల నుంచి వస్తున్నట్టు వార్తలు వస్తున్నప్పటికీ వాటిని ప్రభుత్వం ఖండించలేదని పేర్కొన్నారు. సో ఈ వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇది వివరణ ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. లేకుంటే నిరుద్యోగులతో పాటు విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమించేటువంటి అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి నిరుద్యోగులే కీలక పాత్ర పోషించారంటూ ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ జాబ్ క్యాలెండర్ కోసం వారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని తెలిపినట్టు చూడవచ్చు. నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లకుండా వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో 100% నిరుద్యోగులు కోరుకుంటున్నది ఇదే, త్వరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. దాంతోపాటుగా ఈ ఏదైతే ఉద్యోగ విరమణ వయసు అనేది పెంచకూడదు, దీనివల్ల ఉద్యోగ ఖాళీలు అనేది చాలా తక్కువ ఏర్పడతాయి కనుక నిరుద్యోగులు పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ప్రభుత్వం దీన్ని వెనుకకు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. పదవి విరమణ వయసు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలో 3 ప్రతిపాదనలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకూడదు, ఇది ఉద్యోగులకు మేలు జరగాలి, ప్రభుత్వం యోచన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకి ఏదైతే ఉద్యోగ పదవి విరమణ వయసు పెంచితే నిరుద్యోగులకు, రిటైర్మెంట్ అయ్యేటువంటి ఉద్యోగులకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం అనేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లుగా తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. అందులో భాగంగా పలువురు ఆర్థిక నిపుణులు కావచ్చు, ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చిస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం పదవి విరమణ వయసు ఎంత ఉన్న దానిపై క్లారిటీ రాకున్నా దానిపై ఎలా ముందుకెళ్ళాలి అని, అంటే ఎంత పెంచాలని దానిపై క్లారిటీ లేకున్నా కూడా ఎలా ముందుకెళ్ళాలి దానిపైన ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లుగా తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇలా పలు రకాల ప్రతిపాదనలు ప్రభుత్వానికి కొందరు రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగ సంఘాల నాయకులు ఇచ్చినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మొదటి ప్రతిపాదనలో నచ్చిన వారు వెళ్ళేటువంటి ఛాన్స్, రెండో ప్రతిపాదనలో బాండ్లు అంటూ ఇట్లా ఇవ్వవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే బ్యాంక్ ఆఫ్ బరోడాలో 1267 స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎవరైతే బ్యాంక్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం. దీనిలో మనకు అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్ సంబంధించి 150 వేకెన్సీస్ ఉన్నాయి. అగ్రికల్చర్ మార్కెటింగ్ మేనేజర్కి సంబంధించి 50, అండ్ అదేవిధంగా మేనేజర్ సేల్స్కి సంబంధించి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, 450 వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటికి సంబంధించి సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ, డిప్లొమా, ఇంకా దాంతోపాటు పిహెచ్డి ఇటువంటి అంటే ఇక్కడ పోస్టును బట్టి వాటి యొక్క అర్హతలు అయితే ఉంటాయి. మీరు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. జనవరి 17 తారీఖు అనేటువంటిది వీటికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అయితే ఇచ్చారు. అండ్ కెనరా బ్యాంక్లో కూడా స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఇక్కడ చూసినట్టయితే మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు వచ్చాయి. వీటిని డౌన్లోడ్ చేసుకుని చూడండి. అదేవిధంగా భారత రాజ్యాంగ విశిష్టత అంటూ మనకు వెలుగు సక్సెస్లో కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్, ఒకసారి చదవండి. మీరు ఆల్రెడీ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యి ఒకవేళ మీకు చాలా మంచి మార్క్స్ రాకపోయినా మళ్ళీ ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు ఇప్పుడు మీరు ఈ పేపర్ ఆర్టికల్స్ అన్న ఒకసారి చూడండి, మీకు రివిజన్ అవుతుంది. సబ్జెక్ట్ మీద కమాండ్ అనేది పోదు. సబ్జెక్ట్ మీద కమాండ్ అనేది ఎప్పటికి ఉంచుకోండి. మీకు ఆల్రెడీ చదివారు కనుక మీరు గ్యాప్ ఇచ్చినట్లయితే మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కనుక డైలీ ఎంతో కొంత చదివేటం ప్రయత్నం చేయండి. సో కొత్త వాళ్ళైతే మీకు మంచి అవకాశం, మే 1 నుంచి మనకు నోటిఫికేషన్లు వస్తాయి అన్నాడు కనుక గ్రూప్ 2కు ఈ సమయం అనేది మీకు మంచి సమయం, కరెక్ట్ చదివితే మీకు సరిపోతుంది కనుక సీరియస్గా డైలీ ఒక 5-6 అవర్స్ చదివే విధంగా మీ యొక్క టైం టేబుల్ పెట్టుకొని 100% మీరు రాబోయేటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3లో సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. నేను నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేసి చెప్తున్నాను. నేను వీడియో చేయలేదు కనుక నేను ఏ రోజు అయితే వీడియో చేయను దాని బిఫోర్ డే కూడా నేను దీంట్లో యాడ్ చేసి మీకు అందించడం జరుగుతుంది. అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఖోఖో ప్రపంచ కప్కు వేలాయే అంటే ఇక్కడ చూడవచ్చు. తొలి వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యం, నేడు ఢిల్లీలో ఆరంభ మ్యాచ్ అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి. మనం రానున్నటువంటి పోటీ పరీక్షలో దీన్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఏదో ఒక ఎగ్జామ్లో ఇది అడగడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. ఇక్కడ చూసినట్లయితే భారత సాంప్రదాయ క్రీడల్లో ఖోఖో ఒకటి. ఇటీవల కమర్షియల్ లీగ్తో మార్కెట్ను ఆకర్షించే ప్రయత్నం చేసినటువంటి ఖోఖో ఓ అడుగు ముందుకేసి తొలిసారి ప్రపంచ కప్ను మనకు నిర్వహించబోతుంది. సో ఇది వచ్చేసి మన భారత్లో ఉన్నటువంటి ఢిల్లీ దీనికి వేదిక కాబోతుంది. దానికి సంబంధించి ఇందిరాగాంధీ స్టేడియం వేదిక కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా 39 జట్లు పోటీ పడుతున్నాయి అన్నమాట. ఇది కూడా గుర్తుంచుకోండి. ఫస్ట్ టైం జరుగుతున్నటువంటి ఈ ఖోఖో వరల్డ్ కప్లో ఎన్ని జట్లు ఆడుతున్నాయని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంది. దానిలో మన భారత్ ఏలో ఆడుతుందన్నమాట. సో ఇక్కడ మన భారత్ ఫేవరెట్గా అయితే బరిలోకి దిగుతుంది, గుర్తుంచుకొని. మహిళా విభాగంలో 19 జట్లు అంట. సో ఓవరాల్గా చూసినట్లయితే 39 జట్లు మనకి ఇందిరాగాంధీ స్టేడియం వేదికగా ఢిల్లీలో తొలి ఖోఖో ప్రపంచ కప్ అనేటువంటిది ఈరోజు ప్రారంభం కాబోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఔరా ఈరా అంటూ ఇక్కడ చూడవచ్చు. 157 బంతుల్లో 346 అండర్-19 క్రికెట్లో త్రిశకంతో చరిత్ర అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో 14 ఏళ్ల ముంబై ఓపెనర్ ఇరా జాదవ్ చరిత్ర సృష్టించింది. అండర్-19 క్రికెట్లో త్రిశతకం అంటే మనం ట్రిపుల్ సెంచరీ అంటాం కదా, ఈ త్రిశతకం చేసినటువంటి తొలి భారత క్రీడాకారిణిగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే భారత క్రీడాకారిణి. ఓకే, తొలి ప్రపంచంలో అయితే వేరే ఉన్నారు, మన భారతదేశానికి సంబంధించి చూసినప్పుడు మహిళల పరంగా చూసినప్పుడు తొలి భారత క్రీడాకారిణిగా అరుదైనటువంటి ఘనతను అందించుకుంది. సో ఇటువంటి గుర్తుంచుకోవాలి. ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ తోటి ఎలిమినేట్ చేస్తున్నారు. మీరు గ్రూప్ 2 గ్రూప్ 3 పేపర్ కనుక చూసినట్టయితే చిన్న చిన్న అంశాలతోటి చాలా క్వశ్చన్స్ ఎలిమినేట్ చేసారు. చాలామంది మాకు తెలిసినటువంటి క్వశ్చన్స్ కూడా ఒక్కొక్క పేపర్లో 5, 10, 15 తప్పు చేసి వచ్చాం సార్ అని చెప్పి చెప్తున్నారు. కనుక అవి ఎక్కడంటే ఇటువంటి మనం క్లారిటీగా గుర్తుంచుకోకపోవడం, క్లారిటీగా చదవకపోవడం, అక్కడ ప్రెషర్ ఉంటుంది, 100% ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ను మనం ఓవర్కమ్ చేసినప్పుడే మనకు జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక జాగ్రత్తగా చదవాలి. సో ఇక్కడ చూసినట్లయితే మేఘాలయ జట్టుతో ఆదివారం జరిగినటువంటి మహిళల అండర్-19 ట్రోఫీ మ్యాచ్లో ఈరా ఈ ఫిట్ను నమోదు చేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే అత్యధిక వ్యక్తిగత స్కోర్ రికార్డు మాత్రం సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి లీ జెల్లీ లీ అనేటువంటి పర్సన్ పేరిట 420 రన్స్తో ఉంది. ఇది ఓవరాల్గా ప్రపంచంలో చూసినప్పుడు వ్యక్తిగత స్కోర్ పరంగా ఇది ఫస్ట్. భారతదేశంలో మనం చూసుకుంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్లుగా మనం గుర్తుంచుకోవాలి. ఈ డిఫరెన్స్ ఏంటనేది మనకు క్లారిటీ ఉండాలి. ఇక నెక్స్ట్ విషయం అయితే New York Times travel list అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా రావడం జరిగింది. సో న్యూయార్క్ టైమ్స్ విడుదల చేసినటువంటి New York Times travel list 2025లో మొత్తం 52 ప్రదేశాలు ఉండగా భారత్లోని అస్సాం రాష్ట్రం 4వ స్థానంలో ఉందన్నమాట. సో ఈ లిస్ట్లో మన అస్సాం రాష్ట్రం అనేది 4వ ప్లేస్లో ఉంది. సో ఇక్కడ అస్సాంలో ఉన్నటువంటి ఆ ముఖ్య ప్రదేశాలకు సంబంధించి కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ అహోం రాజవంశానికి చెందినటువంటి 700 సంవత్సరాల పురాతన శ్మశాన వాటిక. సో ఇది ఈ రకంగా ఉంటుంది, మనకు మొత్తం గ్రీనిష్ తోటి ఉంటుంది అనమాట. సో ఇవి రీసెంట్గా మనకు వీటికి యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో కూడా వీటికి చోటు దక్కడం జరిగింది అనమాట. సో వీటికి సంబంధించి కూడా చాలామంది ఎక్కువ మంది ఇక్కడికి ట్రావెల్స్ అంటే ఎవరైతే సందర్శకులు రావడం జరిగిందని చెప్పేసి ఆ దాంట్లో చూసినప్పుడు ఇది 4th ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఇంకా మరికొన్ని ప్రదేశాలు కూడా, ముఖ్యంగా అస్సాంలో మనకు ఈ ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు ఉంటాయి కదా, సో దానికి నిలయమైనటువంటి కజిరంగా నేషనల్ పార్క్ కూడా ఎక్కువ మంది వచ్చారని చెప్పేసి ఈ రకంగా అన్ని పరంగా చూసుకుంటే ఇది అస్సాం అనేటువంటిది 4వ ప్లేస్లో ఉందని చెప్పేసి ఈ New York Times travel list అనేది తెలియజేయడం జరిగింది. సో అవి ఇక్కడ గుర్తుంచుకోండి, రీసెంట్గా ఏ ప్రదేశం మనకు 4వ ప్లేస్లో ఉందని చెప్పేసి ఇట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఫోర్బ్స్ బిలియనియర్ల జాబితా 2025 అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. సో దీనిలో మనకు $420 బిలియన్ పైగా సంపదతో టెస్లా అధినేత అయినటువంటి ఎలన్ మస్క్ ప్రపంచ కుబేరుడిగా మొదటి స్థానంలో నిలిచాడు. సో నెక్స్ట్ ప్లేస్లో మనకు రెండో స్థానంలో విషయం అయితే ఈ జెఫ్ బెజోస్ అమెజాన్ వ్యవస్థాపకుడు సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అదే మూడో స్థానంలో మనకు ఎవరైతే ఈ ఒరాకిల్ సహ వ్యవస్థాపకుడు అయినటువంటి లారీ ఎల్లిస్ అనేటువంటి వ్యక్తి మూడో స్థానంలో, తర్వాత మార్క్ జుకర్బర్గ్ మెటా స్థాపకుడైనటువంటి వ్యక్తి నాలుగో స్థానంలో ఉన్నారు. సో ఇట్లా ఈ ఫస్ట్ 3 స్థానాలు అయితే మినిమం మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక తాజ్మహల్ నిర్మాణంలో తెలంగాణ రాళ్ళు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తాజ్మహల్ నిర్మాణంలో తెలంగాణలో ఉన్నటువంటి దేవరకొండ కావచ్చు, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడ లభ్యమైనటువంటి కొన్ని ఈ పలుగురాళ్లను వినియోగించినట్లు కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీ రీసెంట్గా తెలపడం జరిగింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ మనం 2 days back కూడా చూసాం, ఇది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ 3 మీటర్ల దగ్గరకు ఈ స్పేడెక్స్ శాటిలైట్లు అంటూ చూడవచ్చు. ఈసారి మనం రాబోయేటువంటి కరెంట్ అఫైర్ ఎగ్జామ్స్లో ఈ స్పేడెక్స్ ప్రయోగానికి సంబంధించి మనకు చాలా అంశాలు ఉన్నాయి. వీటన్నిటి ఒక దగ్గర చేసుకుని చదవండి, బిట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఈ స్పే డాకింగ్కు కొనసాగుతున్న ఇస్రో కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంతరిక్షంలో వ్యోమనౌకల అనుసంధానం, ఇక్కడ స్పే డాకింగ్ అంటే ఇది డైరెక్ట్ అంటాడు. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ స్పేస్ డాకింగ్ అనేటువంటిది ఏంటిది అని చెప్పేసి అంటాడు. ఇది ఏంటంటే అంతరిక్షంలో ఈ వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియ అని చెప్పేసి అనవచ్చు. ఇది గుర్తుంచుకోండి, వాటి ఇట్లా అడుగుతున్నాం మనం, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి ఇది. సో ఇక్కడ విషయం అయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కసరత్తు కొనసాగుతున్నట్టు చూడవచ్చు. ఈ స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ దీనే స్పేడెక్స్ మిషన్లో భాగంగా మనకు ఏదైతే అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి 2 శాటిలైట్లు మనకు ఇస్రో పంపించడం జరిగింది. ప్రస్తుతం వాటి ఒకదాని దగ్గరికి ఒకటి తీసుకొస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు అది 3 మీటర్ల దగ్గరకు వచ్చిందని చెప్పేసి మనకి ఈరోజు అయితే వార్త అయితే చూడవచ్చు. ఇవన్నీ ఒక దగ్గరగా మీరు చేసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈ ప్రయోగం చేసినటువంటి దేశాల్లో భారత్ ఏ స్థానంలో ఉందని కింద మీరు కామెంట్ చేయండి. ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే అందరూ సహకరించండి, ప్రపంచంతో పోటీ పడదామంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. కేంద్ర మంత్రులు భాజపా నేతలు తోడ్పడాలి, యూనివర్సిటీలకు పూర్వ వైభవం. 2028 ఒలింపిక్స్లో భారత్కు పతకమే లక్ష్యం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సిహెచ్ విద్యాసాగర్ రావు రచించినటువంటి ఉనికి పుస్తక ఆవిష్కరణ అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పుస్తకం అడుగుతాడు డైరెక్ట్గా అడగవచ్చు. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఉనికి పుస్తకం ఎవరి యొక్క స్వీయ చరిత్ర లేకుంటే ఎవరు రచించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు మహారాష్ట్ర తమిళనాడులో మనకు మాజీ ఇది గవర్నర్గా చేసినటువంటి సిహెచ్ విద్యాసాగర్ రావు ఉన్నారు కదా, సో ఆయన ఈ ఉనికి అనేటువంటి పుస్తకాన్ని రచించారు. ఇది ఆయన యొక్క స్వీయ చరిత్ర పుస్తకం కింద గుర్తుంచుకున్నారు. హైదరాబాద్లో మనకు ముఖ్యమంత్రి గారు నిన్న ఆవిష్కరించడం జరిగింది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంది. ఎవరి యొక్క స్వీయ చరిత్ర, దీన్ని ఎవరు ఆవిష్కరించారు అని చెప్పేసి కూడా అడగవచ్చు. అంతకు ముందు కూడా మనకు చాలాసార్లు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ సిహెచ్ విద్యాసాగర్ రావుకు సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే గణతంత్ర వేడుకలకు అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇండోనేషియా ఇటీవల మనకు ఇంకొక దాని పరంగా కూడా వార్తల్లో ఉంది. అది ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అంశం, మనం 3 days back చూసాం. సో గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా పలు మీడియా వర్గాలు వెల్లడిస్తున్నట్టు ఇక్కడ చూడండి. ఇంకా ఇది ఫైనలైజ్ కాలేదు, 2 days నుంచి వార్తలు అయితే వస్తున్నాయి రావచ్చు అని చెప్పేసి. ఇంకా మనకు అధికారికంగా ప్రభుత్వం అయితే మనకు PMO అయితే ప్రకటించలేదు. చూద్దాం, దీనిపైన మనకు 2-3 డేస్లో క్లారిటీ వస్తుంది. ఇక నెక్స్ట్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ ఇది, రాష్ట్రానికి ఇంధన భద్రత అంటూ చూడవచ్చు. పెట్టుబడులు, ఉద్యోగావకాశాల పెంపు లక్ష్యం, సౌర పవన విద్యుత్ ప్లాంట్కు ప్రోత్సాహాలు, రాయితీలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 2029-30 నాటికి 6,000 విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు, clean and green energy policy విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ పాలసీని మీరు ఏం చేస్తారంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఓకే, చాలా నేను వీలైతే ఆ తెలుగు పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒక దగ్గరగా మీరు దానిలో ఇంపార్టెంట్ పాయింట్స్ అని రాసుకొని చదవండి, కంపల్సరీ బిట్టుపడుతుంది. ఈ పాలసీలకు సంబంధించి కింది వాటిలో సరైనది సరికాంది అని చెప్పేసి గుర్తించమంటాడు. ఇది ఏంటంటే మనకు రానున్నటువంటి 10 years గాను ఈ క్లీన్ అండ్ గ్రీన్ పాలసీ అనేటువంటిది రూపొందించినట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే ఇటీవల ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి దానిలో లక్ష్యాలు ఏంటి అనేది రిలీజ్ చేశారు. దీనిలో ఇక్కడ మన ఇంధనం ప్రస్తుతం ఎలా ఉంది, 2033, 34, 35 నాటికి దాన్ని ఎంతవరకు పెంచాలి అనేటువంటి వీళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు. 29-30 నాటికి 6,000 విద్యుత్ వాహనాలకు ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో దీనిలో ఒక వన్ ఆఫ్ the పాయింట్గా అయితే చేర్చారు. వాటికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు ముఖ్యాంశాలు. ఇక్కడ మనకి ఈనాడులో కూడా ఇది నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చింది. వీలైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చదివినా మీకు సరిపోతుంది. దీనిలో కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు మనకు చేర్చారు. ఇక్కడ విషయంలో అయితే ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు 872 ఉండగా 29-30 నాటికి 6,000 వరకు పెంచాలి, 2034-35 నాటికి 12,000 వరకు పెంచాలనే లక్ష్యం. ఇటువంటి పాయింట్స్ మనకి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇవి గుర్తుంచుకోవాలి. ఇక్కడ సౌర పవన విద్యుత్ ప్లాంట్తో పాటు ఇతర పునరుద్ధరణ ఇంధన వనరులను ప్రోత్సహించడం దీని యొక్క ముఖ్య లక్ష్యంగా ఇచ్చారు. సో 3 ఏళ్లలోగా నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంశాన్ని కూడా చేర్చారు. అండ్ ప్రోత్సాహకాలు ఇలా ఇస్తారు. ఈ ప్రోత్సాహాలకు సంబంధించి కూడా ఇస్తారు. ఎవరైతే వీటిని ఏర్పాటు చేయాలనుకుంటున్న వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు అంతాయనే దాని మీద కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు కొంచెం నిదానంగా చదివేయడానికి ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే మన చేనేతకు ప్రత్యేక ముద్ర అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలోనే తొలిసారిగా తెలంగాణలో అంటే ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. పోచంపల్లి, గద్వాల, నారాయణపేట పట్టు చీరలు, సిద్దిపేట గొల్లబామ, నల్గొండ ఇక్కత్ చీరలు, వరంగల్ కార్పెట్లు, కరీంనగర్ దుప్పట్లు, ఇలా తెలంగాణలో తయారయ్యేటువంటి వస్త్రాలకు ఇకపై ప్రత్యేక బ్రాండ్ గుర్తింపు రానుంది. ఈ మేరకు తెలంగాణ చేనేత ముద్ర కనిపించేలా ప్రత్యేక లోగో హ్యాండ్లూమ్ బాక్స్ను రాష్ట్ర చేనేత జౌళి శాఖ రూపొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ మార్కును రాష్ట్రంలో తయారు చేసేటువంటి వస్త్రాలపై ముద్రించేందుకు సన్నద్ధమైంది. ప్రస్తుతం దేశంలో సిల్క్ చీరలను గుర్తించేందుకు సిల్క్ మార్క్, చేనేత వస్త్రాలకు హ్యాండ్లూమ్ మార్కుల గుర్తులు మాత్రమే ఉన్నాయంట. సో మొదటిసారిగా దేశంలో మనకు మన తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ముద్రను రూపొందించిన తొలి రాష్ట్రంగా తెలంగాణనే అవతరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆ ముద్ర అనేది ఏ రకంగా ఉంటుందంటే ఇక్కడ మనకు ఇమేజ్ ఇచ్చారు. సో ఇలా ఈ రకంగా మనకు ఈ రకంగా ఒక ముద్ర అనేటువంటిది వేయబోతున్నారంటే ఇట్లా ఒక ముద్రను తీసుకురావడం దేశంలోనే తొలి రాష్ట్రంగా చెప్తున్నట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా అంటే ఏ రాష్ట్రం ఇటువంటి ఆ ప్రత్యేక ముద్రను చేనేత వస్త్రాలకు సంబంధించి తీసుకొచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. తెలంగాణ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఎస్బీఐ కొత్త పథకం అంటే ఇక్కడ చూడవచ్చు. హర్ ఘర్ లఖ్పతి అనేటువంటి ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. So SBI State Bank of India మనకు కొత్త రికరింగ్ డిపాజిట్ పథకం హర్ ఘర్ లఖ్పతిని ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రతి నెల చిన్న మొత్తాల డిపాజిట్ చేయడం ద్వారా వినియోగదారుడు ఖాతాలోకి 1 లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ జమ చేయగలుగుతాడని చెప్పి చెప్తున్నాం. దీనిలో సాధారణ పౌరులకు గరిష్టంగా 6.75% వరకు వడ్డీ వస్తుందట. ఇకపై సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా దీనిలో ఒకవేళ సీనియర్ సిటిజన్స్ అయితే 7.25% వరకు వార్షిక వడ్డీ వస్తుందని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల హర్ఘర్ లఖ్పతి అనేటువంటి స్కీమ్ను ఎవరు ఇంట్రడ్యూస్ చేశారని చెప్పేసి అడగవచ్చు, ఎస్బీఐ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. ఇది మనం ఆల్రెడీ చూసాం. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి ప్రముఖ America magazine track and field 2024 గాను మేటి పురుషుల జావెలిన్ త్రో అథ్లెట్గా మనకు నీరజ్ చోప్రాను ప్రకటించినట్టు మొన్నటి కరెంట్ అఫైర్లో మనం చూసాం. ఇంకా కేంద్ర పన్నులు 2025లో మనకు జనవరికి సంబంధించినటువంటి వాటాలో తెలంగాణకు 3,637 కోట్లు ఇవ్వగా ఆంధ్రాకు 7,000 కోట్లు అయితే మన కేంద్రం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే 1,73,030 కోట్లు విడుదల చేసింది. ఇవంతగా ఇంపార్టెంట్ కాదు, జస్ట్ గుర్తుంచుకోండి. అత్యధికంగా అంటే మనకి ఎప్పుడు కానీ ఉత్తరప్రదేశ్కి వెళ్తాయి జనాభా ప్రాతిపదికన పోతే కనుక ఇటువంటి గుర్తుంచుకోండి. ఎప్పుడైనా స్టేట్మెంట్ బేస్డ్లో ఎకానమీలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణలో చేనేత జౌలి ఇంతకుముందు మనం చూసాం. చేనేతకు సంబంధించి వార్తలు ఎక్కువగా ఉంటున్నాయి. బిట్టు మనకు కంపల్సరీ అడుగుతారు చేనేత పథకాలకు సంబంధించి, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. తెలంగాణలో చేనేత జౌలి కార్మికులకు 168 కోట్లతో చేనేత అభయహస్తం పథకాన్ని అమలుకు మనకు నిన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆమోదముద్ర జనవరి 10న ఆమోదముద్ర వేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకొని చేనేత అభయహస్తం. సో దీనిలో మనకు మూడు ఉన్నాయి. మళ్ళీ చేనేత పొదుపు నిధి, దీనికి సంబంధించి 115 కోట్లు, నేతన్నకు భద్రత 9 కోట్లు, నేతన్నకు భరోసా కింద 44 కోట్లు. సో ఇవన్నిటిని కలిపి వీళ్ళు చేనేత అభయహస్తం అని చెప్పేసి అంటారు. టోటల్గా 168 కోట్లతోటి ఈ పథకాన్ని తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి జనవరి 10న కూడా ఆమోదముద్ర వేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్స్పెక్టెడ్ పెట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే భారత ఆర్థిక వ్యవస్థ 2025లో 6.6 వృద్ధిని నమోదు చేయవచ్చని ఐక్యరాజ్య సమితి the UN World Economic Situation and Prospects 2025 నివేదికలో అంచనా వేసినట్టు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఆసియాలో అగ్రగామి 10 మంది ధనవంతుల జాబితాలో ఫోర్బ్స్ ఇండియాకు సంబంధించి ప్రకటించింది. దానిలో మనకు ముఖేష్ అంబానీ అగ్రస్థానంలో కొనసాగుతున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సంక్రాంతి ఆఫర్స్ అనేది 2 రోజులు మాత్రమే ఉంటాయి. తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. ఎక్స్టెండ్ చేయడం కుదరదు. మీకు ఒకవేళ నచ్చినట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి అక్కడ వినండి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి SJ Tutorials అని కొట్టినట్లయితే మన యాప్ వస్తుంది, గ్రీన్ కలర్ లోగోతో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ వీటికి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ కూడా మనం ఇచ్చాం. ఫ్రీ కంటెంట్ చూడండి. చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి. వీటితో పాటుగా మీకు ముఖ్యంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సు కూడా మనం తీసుకొచ్చాం. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలు యూజ్ అయ్యేటువంటి కోర్సు కూడా 99 రూపీస్కి ఉంది. ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.